హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం vaadappalu ఎలా తయారు చేయాలో చూద్దామండి.
వచ్చేసి మనం 2 గ్లాసులు జొన్నపిండి తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్ అండి, సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి శనగబ్యాలు అండి, నానబెట్టిన శనగబ్యాలు ఒక 10 మినిట్స్ నానబెట్టండి. ఇవి కూడా ఇందులో కలుపుకోండి. నెక్స్ట్ వచ్చి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 2 చిటికెళ్ళు వచ్చేసి సోలా పొడి అండి. ఇవి వచ్చేసి మొత్తం ఫస్ట్ ఇలా కలుపుకుందాము. ఫస్ట్ వచ్చేసి మొత్తం అన్నీ కలిసేటట్లు కలుపుకోండి. ఇవి చాలా బాగుంటాయండి, టేస్ట్ ఉంటాయి, పిల్లల్లోకి ఇష్టపడి తింటారు. వీటిని vaadappalu అంటారండి. ఇలా కలిపిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని మన రొట్టె పిండి రొట్టెలు తయారు చేస్తాం కదా, ఆ విధంగా పిండి తడుపుకోవాలి. గట్టిగా, జోరుగా తడపద్దండి. ఈ విధంగా తడుపుకోవాలండి పిండి. చూడండి, మనం ఇట్లా ముద్ద చేస్తే ముద్ద అయ్యేటట్లు ఈ విధంగా తడుపుకోవాలి. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు వచ్చేసి మనం vaadappalu ఒత్తుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ముద్దలు కట్టుకొని రౌండ్ ఇలా బాల్స్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలాంటి ఆయిల్ పేపర్ ఉంటుంది కదండి మన ఇంట్లో, ఆ ప్యాకెట్ ఆయిల్ ఉంటాయి కదా, అవి వచ్చేసి దాని మీద చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ చేతికి ఇలా అనుకొని ఈ విధంగానండి. అన్న తర్వాత ఇది తీసేసి ముద్ద ఈ విధంగా సైడ్లకు రాకుండా, పూర్తి పల్చగా కాకుండా, పూర్తిగా మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోండి. ఇలాగే ఇంకోటండి, నాలుగు నాలుగు ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రై చేయాలా, ఇది చూపిస్తాను డీప్ ఫ్రై చేసేది. నాలుగు నాలుగు ఒత్తుకుందామండి. అన్నీ ఒకటేసారి ఒత్తుకుంటే అవి ఎండిపోతాయండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిందండి, ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా నాలుగు నాలుగు వేసుకుందామండి. ఇవి వచ్చేసి కాలిన తర్వాత అవే పైకి వస్తాయండి. తర్వాత తిప్పేద్దాము. ఇలా నాలుగు నాలుగు ఒత్తుకొని వేసుకుంటుండండి. అన్నీ ఒకటేసారి అంటే ఎండిపోతాయి, మనకు రావు, విరిగిపోతాయి కూడా అవి. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ ఇంకో వైపు టర్న్ చేసుకోండి. ఈ కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తేనే సరిపోతుందండి, పూర్తి ఎక్కువ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేగితే సరిపోతాయి. మంట అనేది హైలో పెట్టుకోవద్దండి, లోలో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకోండి. మీడియంకు హైకి మధ్యలో అనమాట, ఆ విధంగా పెట్టుకొని. హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. ఇవి వచ్చేసి వేగిపోయాయండి, మనం తీసేసుకుందాం, పక్కకు తీసేసుకుందాం.
ఇంకో 4 వేసుకుందాము.
అదేవిధంగా ఇంకో 4 ఒత్తుకున్నా అండి, అవి కూడా డీప్ ఫ్రై చేద్దాము.
ఈ విధంగా చేసుకుందాము. మిగతా అన్నీ కూడా అలాగే ప్రిపేర్ చేసుకుందాము. వేడివేడిగా vaadappalu రెడీ అయిపోయాయండి. ఇది వచ్చేసి టమాటా కెచప్. టమాటా కెచప్లో డిప్ చేసుకొని తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి ఎలా ఉన్నాయో. ఈ విధంగా డిప్ చేసుకొని కూడా తినొచ్చు. ఒక టమాటా కెచప్ లేదంటే స్కిప్ చేసేసేయండి మీరు. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, ట్రై చేసి చూడండి. రొట్టె తినని పిల్లలు కూడా ఇవి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకో మంచి రెసిపీస్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. నమస్తే, ఉంటానండి. బాయ్.